క్రీస్తు ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, మహోన్నతమైన నామంలో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమాస్వరూపుడు, కనికరం కలిగిన దేవుడు, దయాళుడు, మంచివాడు, మహోన్నతుడైన దేవుడు తన కృపను, తన సన్నిధిని, తన మంచితనాన్ని అంతటినీ మనకు వెల్లడిపరిచి నడిపిస్తున్న ఆ దేవాది దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశంతో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా మాట్లాడబోతున్నారు. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మొదటి కొరింథీ పద్నాలుగు ఒకటి, క్షమించండి, కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పద్నాలుగు ఒకటి.
ప్రేమ కలిగి ఉండుటకు
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి.
ప్రయాసపడుడి. ఆత్మ సంబంధమైన వరం.
చాలు చాలమ్మా. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. అందరు చెప్పండి, చదువుతుంటే ఏమనిపిస్తుంది? కష్టంగా అనిపిస్తుందా? ఇష్టంగా అనిపిస్తుందా? ప్రేమ కలిగి జీవించండి అంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. కానీ ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలట. ప్రభు ఈరోజు ఇస్తున్న సందేశం అదే. Praise Lord, hallelujah, hallelujah, amen. క్రీస్తు లాంటి ప్రేమ అనండి అందరు కూడా. క్రీస్తు లాంటి ప్రేమ. ఈరోజు ప్రభు అంశం క్రీస్తు లాంటి ప్రేమ. క్రీస్తు లాంటి ప్రేమ మనం కలిగి ఉండాలంటే ప్రయాసపడాలి.
ఆమేన్. కొంతమంది ఫుడ్ కోసం ప్రయాసపడుతుంటారు, బట్టల కోసం ప్రయాసపడుతుంటారు, పెళ్ళిళ్ళ కోసం ప్రయాసపడుతుంటారు, పిల్లల కోసం ప్రయాసపడుతుంటారు, ఉద్యోగాల కోసం ప్రయాసపడుతుంటారు, వ్యాపారాల కోసం ప్రయాసపడుతుంటారు, పగ తీర్చుకోవడానికి ప్రయాసపడుతూ ఉంటారు, కోర్టులో కేసు గెలవడానికి ప్రయాసపడుతూ ఉంటారు. హల్లెలూయా. ఇంకా రకరకాలైన ప్రయాసాలు ఉన్నాయి, అవి మీకే తెలుసు. ఆమేన్. కానీ వాక్యం ఏం చెప్తా ఉంది? రక్షణ లేనంత వరకు, రక్షింపబడనంత వరకు ప్రయాసపడి భారం మోసుకుని వెళ్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు ప్రభు. అది రక్షణ లేని వాళ్ళకి. ఇప్పుడు రక్షింపబడిన మనకు, సంఘానికి ఈ నూతన సంవత్సరం ప్రభు చెప్తున్న మాట, ప్రేమ కలిగి ఉండి ఉండడానికి ఏం చేయండి? ప్రయాసపడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రయాసపడాలా. ఏ విషయంలో ప్రయాసపడాలా? ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలా. అంటే ప్రేమ కలిగి ఉండకుండా ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో సమస్యలు వస్తాయి, ఎన్నో సవాళ్ళు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో రకాలైన పరిస్థితులు వస్తాయి. అయినప్పటికీ వాక్యం ఏమంటుందంటే, సంఘంతో పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట ఏంటంటే, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి. హల్లెలూయా. అది చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం. ఎందుకు ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి అంటున్నాడంటే, ఆ పక్కన అధ్యాయంలోనే మొదటి కొరింథీ పదమూడు ఒకటిలో అంటాడు, ప్రేమ లేని వాడనవుతే నేను వ్యర్థుడను అంటాడు. ఆమేన్. అట్లా కొంచెం కిందికి వస్తే మూడే మూడు నిలబడతాయంట. ఒకటి ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ. ఈ మూడిట్లో ఏది గొప్పది, శాశ్వతంగా ఉండేదంటే ప్రేమయే అంటాడు. పక్కన వాళ్ళతో చెప్పండి, ప్రేమయే అని. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పోయినాక ఉండేదేంటో తెలుసా? నువ్వు చూపించిపోయిన ప్రేమనే. అందుకే ప్రయాసపడాలా. హల్లెలూయా. బా, వాళ్ళని అన్నుకుంటేనా కళ్ళల్లో నీళ్ళు వస్తాయని అంటే దాని అర్థం ఏంటి? అంత ప్రేమించినావు నువ్వు. ఆమేన్. నీ ప్రేమను అంత క్రియారూపంలో చూపించావు. హల్లెలూయా. ఈరోజు ప్రభు ఆయన శరీరము దగ్గరికి, ఆయన రక్తం దగ్గరికి రాగానే ఏమంటాడు తెలుసా?
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు అంటాడు. అంటే ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన మనల్ని సంపాదించుకోవడానికి తన ప్రేమను ఎట్లా ఖర్చు పెట్టాడో, ఆయన మనల్ని సంపాదించుకోవడానికి ఏ రీతిగా రిక్తుడిగా మార్చబడ్డాడో, ఆయన మనల్ని సంపాదించుకోవడానికి ఎన్ని కొరడ దెబ్బలు తిన్నాడో, ఆయన మనల్ని సంపాదించుకోవడానికి భూమి ఆకాశం మధ్యలో ఒక నిస్సహాయమైన స్థితిలో వేలాడాడో, ఆయన మనం సంపాదించుకోవడానికి ఎన్ని దూషణలు, ఎన్ని గుద్దులు, ఎన్ని మాటలు అనిపించుకున్నాడో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అవంతా ప్రేమనే. హల్లెలూయా. కాబట్టి ఆ ప్రేమను మనం ఎప్పుడు కూడా ఏం చేస్తుండాలా? తలపోసుకుంటుండాలి, ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటుండాలా. వాళ్ళు అట్లా ఎందుకన్నారబ్బా, ఎందుకన్నారబ్బా, అబ్బా అబ్బా అంటే బొబ్బరా బాబు. ఆమేన్. ఎప్పుడు అబ్బలబ్బలొద్దు. హల్లెలూయా, ఆమేన్. తలచుకుంటే చాలు జల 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 రాలును కృతజ్ఞత కన్నీళ్ళు అయి రావాలా. హల్లెలూయా. వాళ్ళన్న మాటకు నాకు నిద్ర రాలే, వాళ్ళన్న మాటకు నాకు తిండి పోలే, వాళ్ళన్న మాటకు. ఆమేన్, హల్లెలూయా. అది కాదు, ఆయన ప్రేమ. ప్రేమను తలపోసుకోవాలి మనం. సో ఇప్పుడు ప్రేమ కలిగి ఉండడానికి ఏం చేయాలట? Praise the lord. విచిత్రమైన విషయం చెప్పాలా వద్దా? అవును ప్రభా, నేను ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడతాను. ఎవరిని ప్రేమించాలి అని అడిగితే యేసయ్య అంటాడు, శత్రువును ప్రేమించాలి అంటాడు. హల్లెలూయా. మిత్రుని ప్రేమించడం, ప్రేమించేవాడిని ప్రేమించడం చెప్పాలా? చాలా సులువు అని చెప్పండి. అట్టి పండ్లు తెచ్చే వాళ్ళకి అట్టి పండ్లు తీసుకుపోవడం, మామిడి పళ్ళు తెచ్చేవానికి మామిడి పళ్ళు తీసుకుపోవడం, రూపాయి ఇచ్చేవానికి రూపాయి తీసుకుపోవడం. హల్లెలూయా. నువ్వు తీసుకుపోయిన అట్టి పళ్ళని ఇసిరి కొట్టేవాడిని, నువ్వు తీసుకుపోయిన మామిడి పళ్ళని తీసుకొని పోయినవాడిని ఇసిరి కొట్టేవాడిని, వందనాలు అన్నాగానే తందనాలు అన్నాడు తిరిగిపోయేవాడిని. వాణ్ణి ప్రేమించు అంటాడు. వాణ్ణి ప్రేమించాలంటే ప్రయాసం ఉంది అక్కడ. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, క్రీస్తు ప్రేమ ఎటువంటిదంటే, ఆమేన్, అందరినీ ప్రేమించింది, కొందరిని కాదు. సో మనం కూడా అందరం ఏం చేద్దాం అంతే. Praise the lord, hallelujah, hallelujah. కాబట్టి మొట్టమొదటి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, ప్రయాసపడండి. దేనికోసం? ఈ లోకంలో ఏదో సంపాదించాలని కాదు, ప్రేమను సంపాదించుకోవడానికి కోసం, అనేకులను ప్రేమించడానికి కోసం. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిల్లోడు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఏం తీసుకొని పోతాడు?
బ్యాగు, పుస్తకాలు, పెన్సిళ్ళు, టిఫిను, వాటర్ బాటిల్. ఆమేన్. కాలేజ్ పోయే పిల్లలు ఏం తీసుకుపోతారు? సబ్జెక్ట్స్ సంబంధించిన బుక్కులు. ఆమేన్. ఒక పనికి పోయేవాడు ఏం తీసుకుపోతాడు? దేవునికి స్తోత్రం. మేస్త్రి అయితే తాపి తీసుకొని పోతాడు, కర్రను తీసుకొని పోతాడు. హల్లెలూయా. అదే రాళ్ళు కొట్ట రాళ్ళు పగలు కొట్టేవాడైతే సుత్త తీసుకొని పోతాడు. దేవునికి స్తోత్రం. రైతు అయితే కొడవలు తీసుకొని పోతాడు. దేవునికి స్తోత్రం. నాగడి తీసుకుపోతాడు. హల్లెలూయా. సో ఏదో ఒకటి తీసుకొని పోతున్నారు. మీరు ఇప్పుడు మందిరానికి వచ్చారు, ఏం తీసుకొని వచ్చారు? చేతిలో బైబిల్ తీసుకొని వచ్చారు. హల్లెలూయా. కాబట్టి ఏదో ఒకటి మనం తీసుకొని పోతున్నాం. నా బాధ అంతా ఏంటంటే, మనం దేవుని సన్నిధిలోకి వచ్చిన మనము, క్రీస్తు ప్రేమ చేత నింపబడిన మనము క్రీస్తు ప్రేమను కూడా తీసుకొని వెళ్ళాలి. చర్చికి వచ్చి వెళ్ళామంటే ప్రేమను తీసుకొని వెళ్తుండాలా. ఏమేం? దేవునికి స్తోత్రం. మనం క్షమించబడుతుండాలి, అనేకులను క్షమిస్తూ ఉండాలి. ఇక అదే మన జీవితంలో విధానం అయిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు తప్పులు అనేవి జరుగుతుంటాయి, పొరపాట్లు అనేవి జరుగుతుంటాయి. ఆ తప్పు జరిగినందుకు, పొరపాటు జరిగినందుకు ఇంత పెట్టుకోవాల్సిన అవసరం ఏమి లేదు. ఆమేన్, హల్లెలూయా. రాని వారు వచ్చినప్పుడు చూద్దాంలే అని ఎదురు చూడాల్సిన అవసరం. నువ్వే పో, దేవునామానికి మహిమ కలుగుగాక, నువ్వే మాట్లాడు. హల్లెలూయా. నువ్వే చూడు, లేదన్నా నీకు తెలియదన్నా, ఒక్కసారి అయిపోయింది, రెండు సార్లు అయింది, మూడు సార్లు, మూడు సార్లు నేనంటే కాదు నాయన. ఆయన మూడు సార్లు చూస్తే మన పరిస్థితి ఏంది? ఆయన దీర్ఘ శాంతము వహిస్తున్నాడు మన ఎడల. సో మా ఆయన ఎట్టివారై ఉన్నాడో మనం కూడా అట్టివారమై ఉండాలా. సో ప్రేమ కలిగి ఉండడానికి ఏం చేద్దాం? ప్రయాసపడదాం. దేవునికి స్తోత్రం. మొట్టమొదటి పాఠం ఈరోజు దేవుడు, మా ఆత్మ దేవుడు మనకు నేర్పిస్తుంది, ప్రయాసపడమంటున్నాడు. హల్లెలూయా. దేనికోసం ప్రయాసపడాలి అనంటే ఇతరులను ప్రేమించడాని కోసం ప్రయాసపడాలి, ఇతరులను క్షమించడాని కోసం ప్రయాసపడాలి, ఇతరులతో సమాధాన పడడానికి ప్రయాసపడాలి, ఇతరులతో కలిసిపోవడానికి ప్రయాసపడాలి, ఇతరులను బలపరచడానికి ప్రయాసపడాలి. ప్రేమలు ఇవన్నీ ఉంటాయి. ఒకటి ప్రేమ అంటే కాదు, క్రియలు లేకుంటే ప్రేమ ప్రేమనే కాదు. హల్లెలూయా. యేసును తండ్రి అయిన దేవుడు లోకమును ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశాడు? హలో, నేను అందరినీ ప్రేమిస్తున్నాను అనుకుంటా ఉన్నాడు అక్కడ మైక్రోఫోన్ పట్టుకొని. ఏం చేశాడు? ఆ ప్రేమను యేసుక్రీస్తు రూపంలోకి మార్చి ఆ యేసుక్రీస్తును ఏం చేశాడు? భూమి మీదకి పంపించాడు. ఆయన ఎట్లా పంపించాడంటే కృప సత్య సంపూర్ణుడుగా పంపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కృపా సత్య సంపూర్ణుడుగా ఆయన మన మధ్యలో సంచరించాడు.
ఆమేన్. అందుకే యేసు ప్రభు ఎక్కడ చూసినా ప్రేమనే ప్రకటించాడు, ప్రేమనే నడిపించాడు, ప్రేమలోనే జీవించాడు. ఆయన నడకలోనే ప్రేమ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాప్తిసం దగ్గరికి రాగానే బాప్తిసం ఇచ్చి యోహాను అంటాడు, లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె. అంటే మోయడం అంటే ఎవరు చేస్తారా మోస పని? ప్రేమించేవారే కదా చేసేది. పిల్లల్ని ఎందుకు మోస్తున్నారు తల్లిదండ్రులు? పిల్లలనా? కాదు, పిల్లలనే ఉండొచ్చు, కానీ వాళ్ళను కన్నారు కాబట్టి, వాళ్ళు వాళ్ళ రూపంలో ఉన్నారు కాబట్టి, వాళ్ళు వాళ్ళలాగా కనబడుతున్నారు కాబట్టి, వాళ్ళు మేము ఎత్తకుంటే ఎవరు ఎత్తుకుంటారు, మేము మోయకుంటే ఎవరు మోస్తారని ఆ మోసే దాంట్లో ఏం చూపిస్తున్నారు? Praise the lord, హల్లెలూయా. ఆ యేసయ్య అయితే మన పాపాలన్నీ మోసేసాడు. ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్, మూడు పాపాలు. ఆమేన్. గత పాపాలు, ప్రస్తుత పాపాలు, భవిష్యత్తు పాపాలు కూడా అన్నీ మోసేసాడు, సమాప్తం అనేసాడు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో మనం కూడా ఏం చేయాలా? ఎవరైనా వచ్చి సారీ అన్నారు అనుకో, వెంటనే it's okay అన్నారు, సరే అన్నారు. లేదన్నా నువ్వు చేసిన తప్పు, నువ్వు మాట్లాడిన మాట అని అనొద్దు. ఆమేన్, హల్లెలూయా. కొత్త సంవత్సరం, అందరు చెప్పండి, ఏ సంవత్సరం? ఓహో, హ్యాపీ న్యూ ఇయర్ అన్నావు, బాగానే ఉంది. ఎందుకు న్యూ ఇయర్? ఏమే ఈ రెండు వేల ఇరవై నాలుగు దేవుని మహాకృప, అందరినీ ప్రేమిస్తున్నాను. ప్రేమను ఒక ప్యాకేజ్గా పెట్టుకొని తీసుకొని అందరికీ పంచుతున్నాను, క్రిస్మస్ తాతలాగా అని చెప్పు, సంతోషం. హల్లెలూయా. అది డూప్లికేట్ గడ్డం వేసి డూప్లికేట్ మనిషి మారుతుంది, అది కరెక్ట్ కాదు కదా. ఏమే హల్లెలూయా. ఎంతమంది ఇరవై ఇరవై నాలుగు ప్రేమతో జీవించాలనుకుంటున్నారు? ప్రేమతో జీవించే ఆ మాట కంటే ప్రేమగా మారాలని ఎంతమంది అనుకుంటున్నారు? హల్లెలూయా. It's good thing. Amen. అయితే ప్రయాసపడాలి నాయనా. ఇప్పుడు మీరు విన్నారు, ఇప్పుడు నేను చెప్పాను. అద్భుతం ఏంటంటే ఈరోజు మనకు ఛాలెంజ్లు వస్తాయి. నువ్వు బయటికి పోయగానే ఎవరు తిక్క వేషాలు వేస్తారు. ఆమేన్. ఇక వాడిని క్షమించాలా తెలియదు, వాడిని హల్లెలూయా ఎన్ని వస్తాయి, ఎందుకంటే వాక్యం విన్నా కాబట్టి. అయితే వాక్యం విన్నది విన్నట్టుగా నువ్వు నిలబడితే మాత్రం దేవుని హృదయాన్ని ఏలేవాడిగా ఉంటావు. దేవుని దేవుని హృదయంలో నువ్వు పదిలమైపోతావు ఇప్పటికి. Praise Lord. So number one ఏం చేయండి అమ్మా? చెప్పాలా గట్టిగా? ప్రేమ కలిగి ఉండడానికి క్రీస్తు వంటి ప్రేమ ఇది. Praise the lord, హల్లెలూయా. యేసు ప్రభు ప్రేమ ప్రేమ కనుపరిచారు తెలుసా? ప్రయాసపడ్డాడు. దూషిస్తున్నా నోరు తెరవలేదు, నిందిస్తున్నా ఒక మాట కూడా మాట్లాడలేదు. ఆమేన్. వదకు తేయబడిన గొర్రె వలె మౌనంగా ఉన్నాడట. బొచ్చు కత్తిరించు వాని ఎదుట ఎట్లయితే గొర్రె మౌనంగా తల ముంచుకుంటుందో సేమ్ అదే ఉందంట యేసు ప్రభు వారు. ఆయన నోరు తెరిస్తే దేవదూతలు సర్రం దిగిరారు.
మహా సైన్యాలు దిగొస్తాయి కిందికి. కానీ నోరు తెరవలేదా ఈ ప్రేమ, బదులు పలుకలేదా ఈ ప్రేమ. ఎవరి కోసం? ఆమేన్, హల్లెలూయా. నా కోసం, నీ కోసం, మనందరి కోసం. సో ఆ లవ్ని మనం మెయింటైన్ చేద్దాం. ఆ ప్రేమ అనే బాండ్ని ఏం చేద్దాం మనము? ప్రైజ్ the lord. జాగ్రత్తగా చూసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కొన్నిసార్లు ఎట్లుంటుందంటే మనం మనమే ప్రేమిస్తుంటాం, ఎదుటోడు ప్రేమించడు మనను. వాడు స్వార్థ బుద్ధితో పనిచేస్తూ ఉంటాడు, వాడు దొంగ బుద్ధితో పనిచేస్తూ ఉంటాడు, వాడు ఇంకా రకరకాలైన బుద్ధులతో పనిచేస్తుంటాడు. కానీ ఒకటి చెప్తున్నాను, చ చి అని అనొద్దు మనం. పొరపాటున రెండు వేల ఇరవై మూడులో ఆ మాట అన్నావేమో, ఈరోజు మారు మనసు పొందు. ప్రభు కూడా అట్లా చీచా అని అంటే మన పరిస్థితి ఏంది? అవునా కదా? Praise the lord, హల్లెలూయా. యథార్థంగా నీ గుండె మీద చేయి పెట్టుకొని చెప్పు, నీ ద్వా నిన్ను బట్టి దేవుడు ఎంత సంతోషపడుతున్నాడు అంటే ఎవడు చెప్పలేడు. ఎందుకంటే అన్నిట్లో అందరిలో ఏదో ఒక వంకతనం, ఏదో ఒక లోపం, ఏదో బలహీనత, ఎక్కడో జారిపోయిన స్థితి కదా. మనము పరిశుద్ధులం అయ్యాం, కానీ ఇంకా మనం ఏం కాలేదు, పరిపూర్ణం కాలేదు. ఈరోజు ప్రయాస అంతా దేనికోసము? పరిపూర్ణులుగా మార్చబడ్డానికి. ఎందుకంటే మన తండ్రి పరిపూర్ణుడు కాబట్టి మనము కూడా పరిపూర్ణమై ఉందాము. హల్లెలూయా, ఆమేన్. సో ఒక పాఠం నేర్చుకుందాం ఈ సంవత్సరం. ప్రతిరోజు ఏదో ఒక పాఠం నేర్చుకుంటూ పోదాం. ఈరోజు మనకు పాఠం ఏంటంటే క్రీస్తు ప్రేమ. హల్లెలూయా. ఆ క్రీస్తు ప్రేమలో మనం ఏం చేయాలట? ప్రయాసపడాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రాణం పోయి అంత ప్రయాసపడాల. దేవునికి స్తోత్రం. నిన్ను నన్ను సంపాదించుకోవడానికి తన ప్రాణాన్నే ఏం చేశాడు యేసయ్య? ఇచ్చేసాడు, దారబోసాడు. సో మన ప్రేమ కూడా అంతే, అట్లనే ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. ఆయనను వెతుక్కుంటా మనం పోయినామా? ఆయన వెతుక్కుంటా మన మన దగ్గరికి వచ్చాడా? ఆయన్నే వచ్చాడు. అన్నిటికీ ఆయనే, అన్నిట్లో ఆ పైవాడు ఆయనే, పైన ఉన్నది ఆయనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు తెలిసి తెలిసి చేసినా కూడా మళ్ళీ నీ దగ్గరికి వస్తున్నాడు ఆయన. నువ్వు తెలియక చేసినా నీ దగ్గరికి వచ్చాడు, తెలిసి చేస్తున్నా నీ దగ్గరికి వచ్చాడు. కారణం ఏంటంటే ఆయన నిన్ను తన చేతిలో నుంచి జారకుండా నిన్ను పట్టుకోవాలని ఎప్పుడు ఇష్టపడుతుంటాడు. నువ్వు జారిపోవాలనుకుంటుంటావు, ఆయన పట్టుకోవాలనుకుంటాడు. ఎందుకంటే నరకం అనేది బహుభయంకరమైన ప్రాంతం. ఆ నరకంలో నువ్వు ఉండడం దేవుని చిత్తం కాదు. అందుకే దేవుడు ఏం చేస్తుంటాడు తెలుసా? తన ప్రేమను వెల్లడిపరుస్తుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండవదిగా చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడో మాట.
ప్రేమతో ఒకరికొకడు ఒకనినొకడు సహించుచు సహించుచు.
ప్రేమతో ఒకటిని ఒకడు సహించుకోవాలి. సహనం అనండి అందరు కూడా. ప్రయాసం ఉంది ఇప్పుడు. రెండోది ఏంటంట? ఒకరిని ఒకరు సహించండి అంటున్నాడు. ఏం చేయాలంట మనం? సహనం ఉండాలా. ప్రేమించేవానికి ఏముండాలా చెప్పండి అందరు కూడా. సహనం అంటే అర్థమైన భాషలో చెప్పాలంటే ఓపిక. ఏమేన్, హల్లెలూయా. సహించాలా అంటే ఏం కావాలా? అస్సలు వాళ్ళు నన్ను చూస్తే సహించనే సహించారు అంటే దాని అర్థం వాళ్ళకి నన్ను చూస్తే ఓపిక లేనే లేదని అర్థం. ఒకరి ఎడల ఒకరు ఎటువంటి ప్రేమ కలిగి ఉండాలంట? ఆ ప్రేమ ఎట్లుండాలట? సహించే ప్రేమగా ఉండాలి. ఆమేన్. నిన్ను నన్ను సహించి ప్రేమించిన వారు ఎవరమ్మా చెప్పండి? బరువాటి సిలువను మో ఆయన భుజం మీద వేసిన ఆయన ఏం చేశారు? అదనమాట. మోస్తున్నాడు. ఎట్లా మోస్తున్నాడు? సహిస్తూ ఆ బరువును మోసాడు. కొరడా దెబ్బలు పడుతుంటే ఏం చేశాడు? సహిస్తూ దాన్ని మోసాడు. ముళ్ళ కిరీటం పెట్టి కొడుతుంటే ఏం చేశాడు? సహిస్తూ భరించాడు. ఆమెన్, హల్లెలూయా. తలకు దుప్పటేసి కొట్టి ప్రవచించు అన్నప్పుడు ఏం చేశాడు? గడ్డం లాగినప్పుడు ఏమన్ ఏమ ఏం చేశాడు? సహించాడు. ఠు అని ఉంచినప్పుడు ఏం చేశాడు? సహించాడు. ఆయనను అపహసించినప్పుడు ఏం చేశాడు? చెప్పాలందరూ కూడా హల్లెలూయా, హల్లెలూయా. సో ఈరోజు రెండో మాట ఏం చేయాలట? సహించాలా. మన ప్రేమను ఒకరిని ఒకరి ఎడల ఏం చేయాలట? Praise Lord. ఇది మనకందరికీ అవసరం. సహనం కోల్పోయినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ జరుగుతాయి. ఆమేన్. నీ మీద ఉన్న మంచి అభిప్రాయాలన్నీ ఎగిరిపోతాయి. నీ గురించిన మంచి ఆలోచనలన్నీ చెడిపోతాయి. నిన్ను ఏదో చేయాలి, ఏదో చేసి నిలబెట్టాలనే ఆలోచన ఉంటుంది. అదంతా ఒక్క నిమిషంలో తుస్సైపోతుంది. ఎందుకు? సహనం లేదు. యోబు మనోళ్ళు అంటోడే, ఘనతంలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా? సహనం ఉంది ఆయనలో. He's a man of patience. చాలా సహి సహనముతో జీవించాడు ఆయన. ఏమే ఒక్కరోజు అన్నీ పోయినాయి. ఒక్కొక్కటి పోతుంటే ఒక్కొక్కడు వచ్చి చెప్తా ఉన్నాడు. ఒకడు వచ్చి అంటాడు, నీ కుమారులు అందరూ స్లాబ్ కింద పడి చచ్చిపోయారు, బిల్డింగ్ కూలిపోయింది, నీ కుమార్తె కుమారులంతా. ఇంకొకడు వచ్చి గొర్రెలన్నీ ఎత్తుకుపోయారు, ఇంకొకడు వచ్చి నీ దాసదాసులందరినీ క్యాప్చర్ చేశారు అని ఇటువంటి మాటలన్నీ ఒక్కొక్కడు ఒక్కొక్కడు వచ్చి చెప్తా లాస్ట్లో ఓదార్పు యాత్ర చేయడానికి ఐదు మంది స్నేహితులు వచ్చారు. ఆయనకు బాగా క్లోజ్గా ఉన్నవారు.
ఆయన రాజరికాన్ని చూసిన వారు, ఆయన చేత మేలులు పొందినవారు. వాళ్ళు రాకముందు ఈ వార్తలు విని అతడు ఒకలాంటి ఏమంటారు అర్థం కాని పరిస్థితే. కానీ అతడు ఏం చేశాడు తెలుసా? బూడిదలో కూర్చున్నాడు అంతే. మౌనంగా కూర్చున్నాడు, ఏమీ మాట్లాడలేని పరిస్థితి, మౌనంగా ఉన్నాడు. అట్లా కూర్చొని ఉంటే కదా వీరందరూ వచ్చి వీరు మౌనమైపోయారు, ఎవరు మాట్లాడలేదు ఆయన చూసి. భార్య మాత్రం మాట్లాడించింది మంచిగా. ఏమన్నది? మౌనంగా ఉండి చూసి అన్ని పోగొట్టుకున్న స్థితిలో ఉంటే ఇంకా దేవుడు దేవుడు అనుకుంటా ఉంటావేమి యోబు, my dear యోబు, దేవుని దూషించు, దూషించి చచ్చిపో అంటుంది. అన్నప్పుడు ఈయన అంటాడు, ఏమన్నాడు? మూర్ఖులు మాట్లాడినట్టు మాట్లాడద్దు. ఆయన ఇచ్చినప్పుడు మనం అన్నీ అనుభవించినాం కదా, ఇప్పుడు లేనప్పుడు కూడా అనుభవిస్తాం. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకే ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుణ్ణి నిందించినట్టు కనిపిస్తుంది కానీ దేవుని ఘనపరుస్తున్నాడు అక్కడ. ఆమేన్, దేవునికి స్తోత్రం అంటూ యోబు తన నోటితో ఏం చేయలేదట? పాపం చేయలేదు. అక్కడి వరకు బాగుంది. ఇక శరీరం అంతా కురుపులు వచ్చినాయి. ఎందుకంటే వీడు నోటితో దేవుని దూషిస్తే నేను గెలిచాను నేను గెలిచానని వాడు సాతానుగడు పోయి చెప్దాం అనుకున్నాడు అక్కడ. కానీ ఓ చూస్తున్నాడు, కానీ ఈయన మాత్రం నోరే తెరుస్తలేడు, ఈయన మాత్రం మాట్లాడుతూనే లేడు. నేను ఒకటే అంటాను, కొన్ని మన జీవితాల్లో కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు we must shut our mouth. మనం మన నోటిని ఏం చేయాలా? మూసుకోవాలంతే. హై ప్రెషర్ వచ్చిందనుకో, ఇంకా నల్లికి నల్లిపేసి ఇంకా అసలు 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 దిక్కు తోచని పరిస్థితి వచ్చిందనుకో, దానికి పరిష్కారం ఏంటంటే ఒక మూలను పోయి కూర్చోవడం మంచిది. నోరు తెరిచినావా నీ చేతులారా నువ్వు మూడు రాళ్ళు ఏం చేస్తుందట? ఊడ బెరుక్కుంటుందట తన ఇంటిని. అట్లా మనం కూడా ఏం చేస్తాం? స్మాష్ అయిపోతాయి మన బంధుత్వాలు, మన రిలేషన్షిప్, మన ప్రేమలు, మన సమాధానం అన్నీ పటాపంచలైపోతాయి ఒక్క నిమిషంలోనే. అందుకే ఆ ప్రెషర్ వచ్చినప్పుడు ఏం చేయాలా? ఒక మూలన మౌనంగా ఉండాలి. ఎందుకంటే సియోనులో మౌనంగా ఉండుట అట్లని చెప్పి కొన్ని పరిస్థితుల్లో నువ్వు నోరు తెరిస్తేనే జవాబులు దొరుకుతాయి. చెప్పురా చెప్పురా అని అనుకో, మా పాస్టరే చెప్పినాడు అన్నావు అనుకో, ఊడిపోతాయి అన్నీ సంబంధాలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీ వారే మిమ్మల్ని ఎక్కడికో తీసుకుపోవాలనుకున్నారు, మీకు ఇష్టం లేదు. ఆమె పద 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 నాలుగు సార్లు అంటే నువ్వు ఏం మాట్లాడుకున్నావు?
ఎప్పటికీ తీసుకుపోడు, ఆయన ఎక్కడ పోతాడో చూసుకో. మా పాస్టర్ మౌనంగా ఉండమన్నాడు. అది కాదు నేను అనేది, కొన్ని పరిస్థితులు వస్తాయి. Praise the lord. ఇప్పుడు ఈయనకు అర్థం కాని పరిస్థితి ఇది, పోగొట్టుకున్న పరిస్థితి ఇది, అన్నీ వెళ్ళిపోయిన పరిస్థితి ఇది. ఈ పరిస్థితిలో అయ్యా నీవు తప్ప నాకు ఆధారం ఎవరు లేరన్న రీతిలో కూర్చొని ఉన్నాడు. చేతులకు కురుపులన్నీ వచ్చినాయి. పెంకు తీసుకొని ఆ గజ్జి గజ్జి గిక్కుంటా ఉన్నాడు ఇట్లా బాగా. అప్పుడు మెల్లమెల్లగా యో ఓదార్పు యాత్ర చేసే వాళ్ళందరూ నోరు తెరవడం స్టార్ట్ చేశారు. ఏదో చేసినట్టున్నావు అందుకే నీకు అంటుకున్నాయి అన్నీ అని ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆదరించడానికి వచ్చిన వారే ఈయనను ఆవేదనలోకి తీసుకుపోయే పరిస్థితులు వచ్చినాయి. చూసారా? అయినప్పటికీ ఆయన ఏం చేశాడు? ఏం మాట్లాడలే, మౌనంగా ఆయన గిక్కుంటది గిక్కుంటూనే ఉన్నాడు ఆయన పెంకుతో. దేవుని ఆత్మ అంటున్నాడు, ఏ యోబు, నీ స్నేహితుల కోసం నువ్వు ప్రార్థన చేయి అన్నాడు. హల్లెలూయా. నిందించి అవమానించి రకరకాలుగా మాట్లాడే స్నేహితులందరి కోసం ప్రార్థన చేశారట. వాక్యం అంటది, వారి కోసం చేసిన ప్రార్థన ఈయన జీవితంలో రెండంతల ఆశీర్వాదాలు పొందుకునే గొప్ప కార్యం జరిగింది. హల్లెలూయా. సహనం వెనక రెండంతలు అని చెప్పండి పక్కన వాళ్ళతో. నువ్వు ప్రేమలో సహనంగా ఉంటే దాని వెనక చటపట చటపట అన్నామనుకో సంసారము టపటి పట పటప అవుతుంది. హల్లెలూయా. ప్రతి చిన్నదానికి మీ అమ్మగారి ఇంటికి పరిగెట్టినామనుకో ఎప్పటికీ అమ్మగారి ఇంట్లోనే ఉంటావు. హల్లెలూయా. కాబట్టి అది కాదక్కడ సహనం ఉండాలా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఆమె భర్త కోసం సహించి ప్రార్థన చేసింది కాబట్టి దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. ఆమేన్. యోబు సహనంతో ఎదురు చూశాడు కాబట్టి, నా విమోచకుడు సజీవుడని ఎదురు చూశాడు కాబట్టి, శోధింపబడిన పిమ్మటని సువర్ణంగా మార్చబడతానని చూశాడు. ఎందుకు? దేవుని మీద అనుకున్న ప్రేమ అటువంటిది. ఎంత ప్రేమ అంటే ప్రతిరోజు బలులు ఇచ్చేవాడు దేవునికి. ప్రతిరోజు బలి కార్యక్రమం, సంవత్సరానికి ఒకసారి కాదు, ఎవ్రీడే. సహనం. ఆమేన్. ఓపికతో ప్రేమించాలి, ఓపిక ఉండాలి. నీకైనా నాకైనా మనందరికైనా చెప్పినంత సులువు కాదు.
వింటున్నంత సులువు కాదు, కానీ క్రియారూపంలో అది పెట్టడానికి ప్రయాసపడాలా, ప్రయాసపడాలా. హల్లెలూయా. సో నంబర్ వన్ ప్రయాసపడండి అంటున్నాడు. రెండవది సహించండి. ఒకరిని ఒకరు ఏం చేయాలా? ఒకరిని ఒకరు ఏం చేయాలా? వెంటనే తీర్పులు తీర్చొద్దు. ఓకే, ఐదు పన్నెండు, ఎఫెసీ ఐదు పన్నెండు, ఎఫెసీ ఐదు రెండు.
క్రీస్తు మిమ్మును ప్రేమించి
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
పరిమళ వాసనగా ఉండుటకు
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను
మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను
దేవునికి అర్పణముగాను
బలిగాను అప్పగించుకొనెను.
బలిగాను అప్పగించుకొనెను.
అలాగునని మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనండి. అమ్మో, ఏం ఎక్స్ప్లెనేషన్లయ్యా ఈ హోలీ స్పిరిట్, ఎంత చక్కగా వర్ణిస్తున్నాడు కదా. ప్రభు ఎట్లయితే తన్ను తాను అప్పగించుకొని ప్రేమలో నడుచుకున్నాడో, మనం కూడా అట్టి రీతిగా దేంట్లో నడుచుకోవాలంట?
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.